శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ రసిక కుమార చరిత్ర తెలుసుకుందామండి. పూర్వం రసిక కుమారుడు అనే పుణ్యరాశి నిరంతరం భగవద్ ఆరాధన చేస్తూ భగవద్భక్తుల పాదతీర్థం సమస్త పాపాలు హరిస్తాయి అన్న బుద్ధిమంతుల వాక్యాలు శిరసావహించి ప్రతిదినం భాగవతుల పాదతీర్థం సేవిస్తూ లోకులకి హితోపదేశాలు చేస్తూ భగవన్నామ సంకీర్తనతో కాలం గడిపేవాడు. ఇటువంటి నిష్ఠ కలిగిన రసిక కుమారుడికి ఒకరోజు భాగవతుల పాదతీర్థం తీసుకుని పోవడానికి ఆటంకం రావడం వల్ల తన శిష్యుడిని పిలిచి, ఈ దినం నీవు పోయి నేను రాలేను కనుక భాగవతుల పాదతీర్థం తీసుకునిరా అని ఆదేశించాడు. గురువు ఆజ్ఞ వల్ల అతడు భక్తుల పాదతీర్థం సేకరించి తీసుకొచ్చి గురువుగారికి ఇచ్చాడు. అది స్వీకరించిన రసిక కుమారుడు, శిష్య, ఈ దినం పాదతీర్థం మాధుర్యంగా ఎందుకు లేదు అని అడగగా శిష్యుడు తడబడ్డాడు. అది చూసి, నాయన, నువ్వు బుద్ధిమంతుడవని తెలుసుకుని నిన్ను పంపడం నాదే పొరపాటు. భగవద్భక్తుల కులగోత్రాలు కానీ శరీర స్థితి కానీ చూడకపోవడం మొదటి భక్తి. భక్తులు చేసే పూజలు నిరసించక ఈర్ష వహించకపోవడం రెండో భక్తి. మనకు ఇవ్వబడ్డటువంటి ఈ శరీరంతో స్వామిని ఆరాధించడం మూడో భక్తి. తనను తానే భక్తుడిగా ప్రకటించుకోకుండా స్వామి సేవకి వినియోగించడం, అలాగే కన్నతల్లికి బిడ్డపై ఎటువంటి ప్రేమ ఉంటుందో అటువంటి ప్రేమ భగవంతుడిపై కలిగి ఉండడం నాలుగో భక్తి. భగవత్కథలు విని ఆనంద బాష్పాలు రాల్చడం ఐదవ భక్తి. ఎంత విన్నా విష్ణు కథలు నవ్యంగా నవీనంగా ఏ ప్రకారమైతే మనిషి ఐహిక సుఖాలు ఎంత అనుభవించినా తృప్తి చెందడో అదేవిధంగా స్వామి కథలు ఎంత విన్నా తృప్తి చెందకపోవడం ఆరవ భక్తి. చంచలమైన మనసుని నిగ్రహించడం ఏడవ భక్తి. ప్రతిఫలాపేక్ష వదలడం, స్వామి శరణ్యమని భావించడం ఎనిమిదవ భక్తి. ఇన్ని సుగుణాలు కలిగినటువంటి భక్తుడి పాదోదకం ఇవ్వడానికి కూడా అంగీకరించడు. అయినా అతన్ని వేడుకొని గ్రహించాలి. నాకు తెలిసి నువ్వు ఏదో అపరాధం చేసినట్టున్నావు అనగా శిష్యుడు, గురుపుంగవ, నేను భాగవతుల పాదతీర్థం సేకరించేటప్పుడు అందు ఒక కుష్టువాడు అతి దుర్గంధంగా హేయంగా ఉండడం వల్ల నేను అతని పాదతీర్థం తీసుకోలేదు అని విన్నవించాడు. అప్పుడు గురువు శోకంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ కుష్టువాని పాదాలు కడిగి తీర్థం స్వీకరించగా అది మధురంగా ఉండింది. రసిక కుమారుడి ఆచార్యుల పేరు దయార్ణవ స్వామి వారు. ఆయన సుశీలుడు, జ్ఞానవైరాగ్య సంపన్నుడు. అతడికి ఆ దేశాధిపతి కొన్ని మాన్య భూములు ఇచ్చాడు. కాలక్రమంగా ఆ తర్వాత వచ్చిన దేశాధిపతి ఈ మాన్య భూములు తిరిగి స్వాధీనం చేసుకోగా దయార్ణవ స్వామి రసిక కుమారుణ్ణి పిలిచి, నాయన, నీవు ఆ రాజు వద్దకు వెళ్ళి ఆ మాన్య భూములు తిరిగి నాకు వచ్చేలా అడగమని పంపించాడు. అప్పుడు రసికకుమారు రాజుగారి వద్దకు వెళ్ళి ఒప్పించడానికి ప్రయత్నించగా నాస్తికుడైన రాజు రేపురా చూస్తాను అని పంపించి తన గజాధ్యక్షుడిని పిలిచి ఒక మదించిన ఏనుగుని అతనిపై ఉసిగొల్పు అని పలికాడు. అదే ప్రకారం చేశాడు ఆ గజాధ్యక్షుడు. అది భయంకరంగా ఘీంకరిస్తూ రసిక కుమారుడిపై రాగా అతడు దాని మస్తకంపై చేయి ఉంచి తులసీమాల వేయగా అది శాంత స్వభావం కలిగింది. దానికి వెంటనే అతను తారక మంత్రం ఉపదేశించాడు. అది అతని వెంట ఆ వెంట దూడలా తిరుగుతూ తీర్థయాత్రలు చేయడం మొదలుపెట్టింది. వారు కురుక్షేత్రంలో స్నానం చేస్తుండగా అక్కడ రాజు ముచ్చటపడి ఆ ఏనుగుని తాను తీసుకునేటట్టు తెలియజేయగా రసిక కుమారులు మౌనం వహించారు. అప్పుడు ఆ రాజుగారు బలవంతంగా ఆ ఏనుగుని బంధించి తన గజశాలలో ఉంచగా అది నీరు ఆహారం స్వీకరించకపోవడం, రాజుగారికి విపరీతమైన ఉదరబాధ మొదలవడం వల్ల రసిక కుమారుడికి తిరిగి ఆ ఏనుగునిచ్చేసేవాడు ఆ మహారాజు. ఈ విషయం తెలుసుకున్నటువంటి రాజు కూడా దయార్ణవ స్వామివారి మాన్యాలు తిరిగి ఇచ్చాడు. ఈ మహారాజు రసిక కుమారుడికి శిష్యుడై ముక్తి పొందాడు. ఈ ప్రకారంగా ఇద్దరు రాజుల్ని ఉద్ధరించాడు రసిక కుమారుడు. ఇంతటితో రసిక కుమారుని చరిత్ర సంపూర్ణం. వేరొక భక్తుల కథతో మళ్ళీ కలుద్దామండి. ఉంటానండి. నమస్కారం. సూర్యకుమారి కందాళ.